నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అయితే బీసీ సంఘ నాయకులు శ్యామ్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏదో 42% ఆర్డినెన్స్ వీళ్ళు స్వాగతిస్తున్నారా లేదా బీసీ రిజర్వేషన్ కి సంబంధించినంత వరకు చెప్పండి, ఏంటి పరిస్థితులు అసలు బీసీ రిజర్వేషన్ లో 42% మీరు ఆమోదిస్తున్నారా?
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఆర్డినెన్స్ మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వాలు గతంలో చేసినటువంటి ఏదో ఆషామాషి చేసారు. అట్లా కాకుండా ఏంటంటే వీళ్ళు ఒక సిస్టమేటిక్గా ఫస్ట్ కులగణన చేయడం జరిగింది. కులగణన చేసి వాళ్ళకు నిజంగా చిత్తశుద్ధి ఉంది కాబట్టి అసెంబ్లీలో కానీ శాసనమండలిలో కానీ వీళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది, కేంద్రానికి పంపించడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాతనే కేంద్రం కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో 3 నెలలు కరెక్ట్గా ఈ రోజుకి ఏదున్నా కూడా 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పని అన్నారు. ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అలాంటి సందర్భాలలో ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలని చెప్పేసి అని 42% నిజంగా కూడా రిజర్వేషన్ ఇవ్వాలి, ఆ తర్వాతనే స్థానిక సంస్థలకు ఎలక్షన్ పోవాలని చెప్పి మేము కూడా చాలా ఒత్తిడి తీసుకొని రావడం జరిగింది.
కానీ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన ఎక్కడా కూడా అది నిలబడలేదు. ఎందుకంటే దానికి ఉదాహరణంగా రాజస్థాన్ చూపించవచ్చు, కేరళ చూపించవచ్చు, బీహార్ కూడా చూపించవచ్చు. మనం ఇక్కడ ఎక్కడ కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చిన ఇక్కడ అన్ని కూడా మళ్ళీ కొట్టివేయడం అనేది జరిగింది. మరి ఈ ఆర్డినెన్స్ నిలబడుతుంది అంటారా?
ఈ ఆర్డినెన్స్ నిలబడుతుందని చెప్పేసి అని అనుకుంటున్నాము. ఎందుకంటే వీళ్ళు ఒక లెక్కలు తీసిన సిస్టమ్ కానీ ఒక డెడికేషన్ కమిటీ వేయడం జరిగింది. డెడికేషన్ కమిటీ వేయడం కానీ ఒక ఎట్లా ఒక ప్రొఫెషనల్గానే వీళ్ళు చేసే విధంగా చేయడం జరిగింది. అలాంటప్పుడు ఆర్డినెన్స్కి అంటే ఒక కోర్టులో కూడా ఈ ఆర్డినెన్స్కి సంబంధించి వీళ్ళు ఒక ఆన్సర్ చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం.
అంటే కులగణనే సరిగ్గా జరగలేదు, అక్కడ బీసీలను చాలా తక్కువగా చూపిస్తున్నారు పర్సంటేజ్ అని చెప్పి కూడా గతంలో ఎన్నో వార్తలు వచ్చాయి.
ఒకవేళ
మరి దానికేమంటారు? అంటే మీరు సిస్టమేటిక్ అని ఇందాక అన్నారు.
ఇప్పుడు అవును, గతంలో కులగణనలో బీసీల లెక్కలు కొంత తక్కువ వచ్చిందని చెప్పని కొట్లాడింది కూడా మేమే.
అవును.
దాని తర్వాత అవకాశం కొన్ని రోజులు కల్పించడం జరిగింది, కొన్ని రోజులు టోల్ ఫ్రీ పెట్టడం జరిగింది, అలాగే వీళ్ళు మొబైల్ నుంచి కూడా యాక్సెస్ పెట్టడం జరిగింది. ఇవి కల్పించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని ప్రభుత్వం పిలిచి చర్చలు చేసింది. ఎక్కడ అవకతవకలు జరిగినాయి, ఏ విధంగా మేము ముందుకు పోవాలని చెప్పేసి అని ప్రభుత్వం మమ్మల్ని చాలా మంది ప్రజా సంఘాల నాయకులని, కుల సంఘాల నాయకులను కూడా పిలవడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత సవరించుకొని వాళ్ళు కొంత వెసులుబాటు కల్పించారు ఒక 10-15 రోజులు. ఆ తర్వాత ముందుకు పోయారు లెక్కలు తీసుకొని. ఇప్పుడు మిగతా పార్టీ వాళ్ళు రాజకీయ అంశం గురించి దీన్ని ఎంచుకొని లెక్కలే తక్కువ ఉన్నాయి, లెక్కలు సరిగ్గా తీయట్లేరు అని చెప్పని అంటున్నారు. పోనీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది మరి? లెక్కలు ఒకవేళ తీయాలని చెప్పని అంటే కుక్కలై నక్కలై లెక్కలని తీస్తారు. మరి బీసీలు అంతగానో చేతకాకుండా ఉన్నారా? బీసీలు అనేది ఈ దేశాభివృద్ధి గురించి తోడ్పడట్లేరా? రాష్ట్రాభివృద్ధి గురించి తోడ్పడట్లేరా? ట్యాక్సులు కట్టట్లేరా? ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఇయ్యని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ దేశ బడ్జెట్ 50 లక్షల కోట్లు అయితే 2000 కోట్ల రూపాయలు బడ్జెట్ల గురించి కేటాయిస్తుంది. చాక్లెట్లు బిస్కెట్లు కూడా కొనుక్కోలేని పరిస్థితి. ఈడబ్ల్యూఎస్ బిల్లు అయితేనేమో క్షణాల పాస్ చేస్తారు, బీసీ బిల్లు గురించి అయితేనేమో ఎటువంటి ఆమోదం తెలపలేదు. అలాంటి ఈ పార్టీలు రాజకీయ లబ్ధి గురించే ఈ చేస్తున్న వాళ్ళపైన బురద జల్లడం జరుగుతుంది. మేమైతే ఒకటే కోరుకుంటున్నాం, చేసేటోడు ఎవడైనా పర్వాలేదు, బీసీలకి మంచి చేయాలని చెప్పని ముందుకు వచ్చినప్పుడు స్వాగతిస్తాం, వాళ్ళ వెంబడి ఉంటాం. ఎవడైతే బీసీలకు చేసే పని పైన బురద జల్లాలని చూస్తాడో వాళ్ళని వెంబడిస్తాం.
రైట్. అంటే 10 సంవత్సరాల నుంచి కూడా బీసీలకి మాకు కావాలని చెప్పి మీరు పోరాటం చేస్తున్నారు. మరి ఈ పోరాటంలో నిన్నగాక మొన్న వచ్చిన ఎమ్మెల్సీ కవిత, ఆమెను చూస్తే ఆమె సంబరాలు ఎక్కువగా ఉన్నాయి, మీ అందరికన్నా కూడా తన సెలబ్రేషన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు? అంటే తనే ముందుండి నడిపించాను, నా వల్లనే వచ్చింది ఈ రోజు అనే విధంగా ఉన్నాయి.
ఇప్పుడు డిజిటల్ యుగం ఇది. ఆమె ఏదో నేనే చేసినా అని చెప్పానంటే పాపం పల్లెటూళ్ళలో ఉన్నోళ్ళకి, ఈ పట్టణంలో ఉన్నోళ్ళకి ఎవరికి అర్థం కాదేమో, ప్రపంచంలో ఉన్నోళ్ళకి అర్థం కాదేమో అని కవితక్క అనుకుంటుంది. 10 ఏళ్ళు ఏడ ఉన్నది అక్క? ఏం పక్క దేశం పోయిందా? 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో లేదా అక్క? 10 ఏళ్ళు వాళ్ళే పరిపాలన ఉన్నారు కదా, 10 ఏళ్ళు మొత్తం రాష్ట్రాన్ని అంతా నమ్మి మింగేసారు. అప్పుడు ఎక్కడ బీసీ గురించి ఆలోచించలేదు. అలాంటి కవితక్క మొన్నటిదాకా లిక్కర్ కేసులో జైలుకు పోయొచ్చి రాగానే ఆమె మైలేజ్ పెంచుకోవడం గురించి ఏ అంశాన్ని ఎంచుకుంటే నా మైలేజ్ పెరుగుతుంది అని చెప్పేసి అని ఈ బీసీ అంశాన్ని ఎంచుకొని పోరాటం చేస్తున్న కవితక్కకి శుభాకాంక్షలు అని మేము కూడా తెలియజేస్తున్నాం. ఆమె ఏదో సంబరాలు చేసుకున్నంత మాత్రం అయిపోదు. 10 ఏళ్ళు మీ చేతిలో పవర్ పెట్టుకొని, 10 ఏళ్ళు మీరు అధికారంలో పెట్టుకొని మీరు ఏమైతే ఏమనుకుంటే అది జరిగేది. తెలంగాణ ఉద్యమాన్ని కూడా ఎవడో త్యాగాలు చేస్తే మీరు హైజాక్ చేసిర్రు. బీసీ ఉద్యమాలను కూడా ఎన్నో ఏళ్ళ సంది ఎంతోమంది ప్రజాసంఘ నాయకులు, కుల సంఘ నాయకులు, బీసీ నాయకులు అందరూ కూడా చేస్తున్నటువంటి దాన్ని మీరు హైజాక్ చేద్దామని చెప్పి చూస్తే ఎవ్వడు దీన్ని ఏదో ఊరుకోడు. ప్లస్ అలాగే మీ మాటలు నమ్మడని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. 10 ఏళ్ళు అక్క అధికారంలో ఉన్నప్పుడు పూలే గారు అంటేనే తెలియదు ఆమెకి, పూలే విగ్రహమే తెలియదు. ఇప్పుడేమో పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టాలని అంటారు అక్క. అసెంబ్లీలో పెడితే సామాన్యుడు పోయి అసెంబ్లీలో దండేయగలుగుతాడా? మరి కనీస ఆలోచన చేయకుండా అడిగింది. గతంలో కేటీఆర్ గారు ఇదే మా బీసీ సంఘాలను పిలిచి మీ పూలే విగ్రహం గురించి ఏందన్నా మీ డిమాండ్ ఏందనంటే ట్యాంక్ బండ్ పైన అంబేద్కర్ తరాలో పూలే విగ్రహ దంపతులు, పూలే దంపతుల విగ్రహం కూడా ఏర్పాటు చేయండి అని అంటే తప్పకుండా ఏర్పాటు చేద్దాం అని చెప్పేసి అని ఇది కేసీఆర్ గారితోనే ఇనాగ్రేషన్ చేపిద్దాం అని చెప్పేసి అని అధికారులను పిలిచి అడవుడు చేసేసింది. ఎక్కడ పోయింది మరి పూలే విగ్రహం? ఇప్పుడు మేము ఈ ప్రభుత్వాన్ని కూడా అంతకుముందు మేము ఖచ్చితంగా ఇక్కడ డిమాండ్ పెట్టినాం. పెడితే స్వయంగా సీఎం గారు వచ్చి ఇక్కడికి, సీఎం గారే స్థల పరిశీలనకు వచ్చి మీకు ఎక్కడ కావాలో అక్కడ మంచిగా ఎక్కడ బందోబస్తు ఉంటే అక్కడ ప్లాన్ చేద్దాం, ఎక్కడ ఈ దేశం మొత్తంలో ఎక్కడ బెస్ట్గా ఉన్నది ఏందని చెప్పేసి అనేది చూసి ఇక్కడ ప్లాన్ చేద్దామని చెప్పేసి కూడా అన్నారు. మేము ఖచ్చితంగా స్వాగతిస్తాము. ఎందుకంటే కులాలకు అతీతంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరున్నా కూడా, ఏ కులపోలు ఉన్నా కూడా బీసీలో చేసిన వాళ్ళని నిజంగా కూడా స్వాగతిస్తాం.
రైట్. గతంలో కూడా ఇలా ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు హైకోర్టు కొట్టేసింది. బీఆర్ఎస్ వాళ్ళు ఆర్డినెన్స్ 2018 పంచాయతీరాజ్ అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఇలానే సేమ్ ఇదే విధంగా, మరి ఇప్పుడు కూడా ఎలక్షన్స్ ముందే ఇది వస్తుంది, ఇప్పటికైనా ఇది నిలబడే ఛాన్సెస్ ఉన్నాయంటారా లేదంటారా? అదే విధంగా ఇందాక మీరు అన్నారు కదా, చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడైతే బిల్లు ఆమోదం చెప్పారో, ఇక్కడ అసెంబ్లీలో ఆమోదం అయ్యిందో, అక్కడ బీజేపీలో కానీ లేకపోతే కేంద్రంలో కానీ వీళ్ళు ప్రెషర్ పెట్టారంటారా కాంగ్రెస్ వాళ్ళు?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఖచ్చితంగా ప్రెజర్ అయితే ఇక్కడ మేము ఒక డిమాండ్ చేసినాం, అఖిల పక్షాన్ని అక్కడ తీసుకెళ్లాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. మేము మా వంతు మేమైతే కృషి చేసినాం. వీళ్ళు అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ప్రధాని దగ్గర మీరు ఒత్తిడి తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయంలో పోకున్నా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కానీ మిగతా బీఆర్ఎస్ వాళ్ళని కానీ ఈ బీసీ బిల్లు గురించి మాత్రం వాళ్ళపైన కూడా పిలవడం జరిగింది. ఈ బీసీ బిల్లును ఈ విధంగా తీసుకెళ్లాలని చెప్పి చర్చించడం జరిగింది. మేము ఆ విషయానికి వస్తే బీజేపీ ఎమ్మెల్యేలని మాత్రం, ఎంపీలను మాత్రం అడిగినాం, మీ ప్రభుత్వమే కేంద్రంలో ఉంది, మరి మీరు కూడా ఏర్పాటు చేయొచ్చు కదా, ఈ బిల్లు గురించి మీరు కూడా ఒత్తిడి తీసుకొచ్చే విధానంగా ఉండొచ్చు కదా అని చెప్పి అడిగాం. కానీ వాళ్ళు ఎక్కడ ఆ విధంగా ముందుకెళ్ళలేదు. ఈ అఖిలపక్షాన్ని తీసుకుపోయే విషయంలో మాత్రం వాళ్ళు తీసుకెళ్ళలేదు. ఏమున్నా కూడా కేంద్రానికి పంపించడం జరిగింది. అక్కడ బిల్లు పాస్ అవుతుందేమని చెప్పి ఎదురు చూడడం జరిగింది. కాబట్టి సరే వాళ్ళు ఎంతో కొంత మనము ప్రయత్నం చేస్తున్నారు కదా అని చెప్పేసి నా ప్రయత్నంలో ఒక 1% లోపమైనా కూడా ఈ ప్రయత్నం లోపమైందని చెప్పేసి అని మనము అనకుండా చేసిన ప్రయత్నాన్ని మాత్రం గౌరవించడం, చేసిన ప్రయత్నాన్ని వాళ్ళు నిజంగా కూడా కొంత చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అనుకుంటున్నాం కాబట్టి స్వాగతించడం. కాబట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చినా కూడా రేపు నిలబడుతుందా లేదా అని చెప్పాలంటే ఖచ్చితంగా నిలబడాలనే కోరుకుంటున్నాం. ఎవ్వరు కూడా దీనికి అడ్డుకట్ట వేయొద్దు అని చెప్పేసి అని ఏ పార్టీ కూడా వాళ్ళ నాయకుల చేత ముందుకు పోయే విధంగా కూడా చేయొద్దని చెప్పేసి అని ఆ పార్టీల అధ్యక్షులను కూడా కలుస్తాము. ఖచ్చితంగా దీనికి స్వాగతించాలి. మీరు కూడా దీన్ని ఎట్లా అంటే బలోపేతం చేసే విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకే రైట్, thank you అండి.
Thank you.